Audio Jungle. Audio Jungle.
Hello అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి అండి. ఇది నా స్టైల్లో పక్కా కొలతలతో పెడుతున్నానండి. దీనికోసమైతే నేను మామిడికాయలు అయితే ముందుగా తీసుకొని నైట్ వాటర్లో నానబెట్టేసి పొద్దున్నే చూడండి తుడిచి ఇలా చిన్న చిన్న వక్కలుగా కొట్టానండి. మా అక్క వాళ్ళ ఇంటికాడ మామిడి చెట్టు ఉంటే వాళ్ళ చెట్టే కోసుకొచ్చాను. ఆ చెట్టు కిందనే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. చూడండి, నేను వీడియోలో చూపించినట్టే కట్ చేసుకున్నానండి. ఇదైతే నేను కొలతకైతే తీసుకున్నానండి. ఇది మా సైడ్ తపాలా అంటారు, మీ సైడ్ ఏమంటారు నాకైతే కామెంట్ చేయండి. ఈ తపాలాతోనైతే నేను 5 కప్పులు తీసుకున్నానండి మామిడికాయ వక్కలైతే. అదే కప్పుతో ఆవపొడి కూడా తీసుకున్నానండి. ఆవపొడి మెత్తగా చేసి పెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ వక్కలు తీసుకుంటామో అదే కప్పుతో ఆవపొడి కూడా దాంట్లోనే వేసేసుకోవాలండి. ఆవపిండి కూడా వేసేసిన తర్వాత మనం ఈ తపాలాని కాదండి, వేరే ఏ గిన్నె కొలతైనా పెట్టుకోవచ్చండి. నేనైతే దీంతోనే పెడతాను కాబట్టి అదే ఉంచాను. అదే కప్పుతో కొంచెం తక్కువగా సాల్ట్ అయితే తీసుకోవాలండి. సాల్ట్ కూడా దాంట్లోనే వేసేస్తున్నాను. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సాల్ట్ కూడా దాంట్లోనే వేసేసి ఏ కప్పుతో అయితే ఆవపొడి తీసుకున్నామో అదే కప్పుతో కారం కూడా వేసేయండి. కారం మీరు కొంచెం తింటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, లేదంటే అదే కప్పుతో సరిపోతుందండి. దాంట్లోనే వెల్లిపాయలు కూడా వేస్తున్నానండి. వెల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి. వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్న తర్వాత మెంతులు, జీలకర్ర కొంచెం వేయించి అయితే ఇట్లా పొడిలాగా చేసుకున్నానండి, అది కూడా వేసేస్తున్నాను. ఈ పచ్చడిలో ఆవపిండి ఎక్కువగా వేస్తేనే బాగుంటుందండి. చాలామంది ఆవపిండి ఎక్కువ అవుతుంది అనుకుంటారు, కానీ ఎంత ఆవపిండి ఎక్కువగా వేస్తే మనకు ముక్క అంత గట్టిగా ఉంటుందండి. సంవత్సరం దాకా కూడా ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. నేనైతే పల్లి నూనె వేస్తున్నానండి. మీరు పల్లి నూనె వద్దు అనుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా మీరు వాడుకోవచ్చు. కాకపోతే మామిడికాయ పచ్చడిలోకి పల్లి నూనె వేస్తేనే బాగుంటుందండి. వక్క మునిగేదాకా మీరైతే నూనె అయితే వేసేయాలండి. ఆయిల్ అయితే వేసిన తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కదా మంచిగా కలపాలండి. మనం గంటతోని దాంతోని కలిపితే సరిగ్గా కలవదు. ఇలా చేయి పెట్టేసే కలపాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకైతే వచ్చిందో. ఇలా కలిపిన తర్వాత మనకైతే పచ్చడి జారీలు ఉంటాయి కదండి, దాంట్లోనైతే పెట్టుకోవాలి. పెట్టేసి 3 రోజుల దాకా కంపల్సరీగా ఆగాలండి. 3 రోజుల తర్వాత మళ్ళీ మనమైతే తీసి ఇలా ఒక బేషన్లో అయితే వేసి మనకు ఆయిల్ తక్కువ ఉందా అని చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే ఈ పచ్చడి అనేది అంత ఫ్రెష్గా బాగుంటుందండి. ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? నాకైతే ఇది పెడుతుంటేనే నోట్లో నీళ్ళైతే ఊరుతున్నాయి కదా. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే మా వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు నోటిఫికేషన్ మీకు వెంట వెంటనే రావాలి అని అంటే మన వీడియోలకైతే వెళ్ళి నోటిఫికేషన్ ఆన్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు.